మీ పిల్లలు నిద్రపోతున్నప్పుడు గరగర సౌండ్ అని వస్తుందా? లంగ్స్ లో నీళ్లు చేరుకున్నాయేమో, లేకపోతే నిమోనియానో నిమ్మో అని ఒక ఇన్ఫెక్షన్ ఏమో అనుకుని ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా? ఆగండి. చాలా మంది పేరెంట్స్ ఈ సౌండ్ వినంగానే టెన్షన్ తో వచ్చేస్తారు. డాక్టర్ గారు, ఎందుకు ఈ సౌండ్, చెస్ట్ లో ఏమన్నా నెమ్ము చేరుకుందా అని అడుగుతారు. కానీ తెలియాల్సినది ఏంటంటే ninety percent of the cases chest లో కాదు ప్రాబ్లం, అప్పర్ ఎయిర్వే లో ఈ ప్రాబ్లం ఉండొచ్చు. అంటే ఏంటంటారా, ఇమాజిన్ ఒక చిన్న పైప్, ఆ పైప్ లోపల ఏదైనా అడ్డం పడింది. సో ఆ పైప్ ద్వారా గాలి వెళ్ళినప్పుడు మైల్డ్ గా సౌండ్ వస్తుంది కదా. ఈ బేబీస్ కి ముక్కు గొంతు కూడా అంతే నారోగా సెన్సిటివ్ గా ఉండడం వల్ల అక్కడ ఏదన్నా అడ్డం పడినప్పుడు ఇలా సౌండ్ రావచ్చు. సో ఈ గురుగురు సౌండ్ కి మెయిన్ కారణాలు ఏంటంటే, పాయింట్ నెంబర్ వన్, ముక్కులో బ్లాక్. చిన్న పిల్లల్లో కామన్ గా కోల్డ్, ఎలర్జీస్, డస్ట్ వల్ల ముక్కు బ్లాక్ అవుతుంది. పాయింట్ నెంబర్ టూ, పాలు తాగినప్పుడు. కొంతమంది పిల్లలు పాలు తాగినప్పుడు కొంచెము గొంతులో నిలిచి ఈ సౌండ్ రావచ్చు, ఇది common. Point number three, laryngomalacia. కొంతమంది పిల్లలకి గొంతులో ఉండే కార్టిలేజ్ కొంచెం సాఫ్ట్ గా ఉండడం వల్ల గాలి పీల్చినప్పుడు ఈ గరగర సౌండ్ అనేది రావచ్చు. ఇది ఏజ్ తో సెట్ అయిపోతుంది. పాయింట్ నెంబర్ ఫోర్, పడుకోపెట్టే పొజిషన్ సరిగ్గా లేకపోయినా కూడా ఈ సౌండ్ రావచ్చు. లాస్ట్ పాయింట్, అసలు ప్రాబ్లమ్ చెస్ట్ లో ఉంటే జోరుగా ఊపిరి పీల్చుకోవడము, హై ఫీవర్ రావడము, పాలు తాగలేకపోవడము, ఇలాంటి సైన్స్ కదా ఉంటాయి. కేవలం సౌండ్ మాత్రమే కాదు కదా. సో నెక్స్ట్ టైం ఈ సౌండ్ వింటే పానిక్ అవ్వద్దండి. ఫస్ట్ ముక్కులో సలైన్ డ్రాప్స్ వాడి ఇంకా అలానే తగ్గకపోతే ఖచ్చితంగా మీ Pediatrician ని కలిసి చూపించండి. ఈ సమస్య చాలా కామన్, రోజుకి ఒక పది ఇరవై మందిని చూస్తుంటాను ఇట్లా. సో ఖచ్చితంగా అందరికీ తెలియేటట్టుగా షేర్ చేయండి జనాలకి. Thank you, see in the next.